తెలంగాణపై సవతి తల్లి ప్రేమ, సాయం అడిగితే పైసా ఇవ్వని కేంద్రం, ఎన్డీఆర్ఎఫ్ నిధుల పేరుతో తప్పించుకుంటున్న మోడీ సర్కార్, రాష్ట్రానికి కేంద్రం రాసిన లేఖతో మరోసారి సుస్పష్టం. ఢిల్లీ ప్రభువులకు బానిసలుగా రాష్ట్ర బీజేపీ ఎంపీలు, బానిసలు కాదు, ఏమంటారు వాళ్ళని, చెప్పులు మోస్తందుకు అనుకొస్తారు వీళ్ళు చెప్పరాశి. కేంద్రం మాటలకు ఒత్తాసు పలుకుతున్న ఇద్దరు మంత్రులు, గుజరాత్ యూపీలపై ఇలాంటి ప్రేమే చూపుతారా? వరదల్లో నష్టపోయిన రాష్ట్రాన్ని అనాథలా వదిలేస్తారా? మోడీ ప్రభుత్వంపై మండిపడుతున్న తెలంగాణ వాదులు. ఇట్లనే ఉంటుంది ఇలా. బీజేపీ వాళ్ళు ఇలా గెలిచినా గెలవకపోయినా ఒకటే, ఉన్నా లేకపోయినా ఒకటే. మన తెలంగాణ ప్రజలకు ఎందుకు అర్థం కాలేదు, ఎందుకు 8 మందిని గెలిపించారో ఇప్పటికీ అర్థం కాని పరిస్థితి. బీజేపీ వల్ల ఈ 10 సంవత్సరాలల్లా తెలంగాణకు ఒరిగింది ఏమన్నా ఉందా అంటే గిదే మనకు ఒరిగింది, ఇది మనకు ఒరిగింది. ఇది బీజేపీ వల్ల తెలంగాణకు వచ్చినటువంటి లాభం ఏంటంటే ఇంత పెద్ద గుండు సున్నా, ఇంత పెద్ద గుండు సున్నా ఈ 10 సంవత్సరాలలో, 10 ఇయర్స్లో. 10 ఇయర్స్లో తెలంగాణకి ఏమొచ్చింది అంటే గుండు సున్నా వచ్చింది. కానీ మనం ఎందుకు గెలిపించినామో తెలియదు, మరి మనమే గెలిపించినామా లేకపోతే ఈవీఎంలు గెలిపించినాయని తెలియదు, ఏందో తెలియదు. కానీ 8 మంది ఎంపీలు గెలిచిర్రు ఇక్కడ నుంచి, బీజేపీ నుంచి. అసలు ఏ విధంగా సాధ్యమైందో కూడా అర్థం కాదు. నిజంగా ఆ హిందుత్వము లేకపోతే రాముడి ఏమంటారు దాంట్లో అక్షింతలు అవే ఉంటే అయోధ్యలో ఓడిపోయింది బీజేపీ. సొంతంగా అదే ఏ దేవుడైతే ఉన్నాడో యూపీలో, అక్కడ అయోధ్య ఆ నియోజకవర్గంలో ఓడిపోయారు. యూపీలో చాలా సగానికి సగం తగ్గిపోయినాయి బీజేపీ సీట్లు. కానీ మనం ఎందుకు గెలిపించినామో మనకు అర్థం కాలేదు. అంటే అక్కడ ఓడిపోతున్నామని ఇక్కడ ఏమన్నా సెటిల్మెంట్ చేసుకుర్రా? మరి అక్కడ ఏపీలో కూడా ఆ తీర్పు అవన్నీ చూసినాక ప్రజలు ఇప్పటికీ ఏం చేయని అర్థం కాని పరిస్థితి. ఏపీలో కూడా వైసీపీకి కేవలము 2 ఎంపీ సీట్లు అవి రావడం వెనుక చాలా అనుమానాలు ఉన్నాయి. సో కాబట్టి ఇవన్నిటి విషయంలో కూడా మరి ఎందుకు గెలిపించారు తెలంగాణ ప్రజలు? 8 మందిని గెలిపించి సరే గెలిచిర్రు. ఆడు ఎట్ట గెలిచినా గెలిచిన ఒక్క ఓటుతో గెలిచినా ఏ విధంగా గెలిచినా గెలిచినోడే. ఆ గెలిచాడు కదా. 8 మంది ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారు ఇక్కడ నుంచి. దీంట్లోకెళ్ళి ఇద్దరు కేంద్ర మంత్రులు అయ్యారు, సెంట్రల్ మినిస్టర్లు అయ్యారు. ఇక్కడ ఇద్దరు సెంట్రల్ మినిస్టర్లు అయ్యారు, కానీ ఇక్కడ ఒక్క రూపాయి మందం పని కూడా చేయట్లేదు. అయారాం గయారాం లెక్క ఉన్నరా పోయినావా వచ్చినావా అన్నట్టుగానే ఉంది కథ ఇలా. ఒక్క రూపాయి మందం పని కూడా చేయలేదు అంటే తెలంగాణకు వీళ్ళు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే. తెలంగాణ ప్రజలే అర్థం చేసుకోవాలి. ఇంత పెద్ద వరద వచ్చింది కదా, ఖమ్మం అతలాకుతలం అయిపోయింది, అటు ఉమ్మడి వరంగల్ జిల్లా మొత్తం ఆగమాగం ఉంది. దాదాపు ఒక 4,000 5,000 కోట్లు అయితే, ఒక 5,000 కోట్లు అయితే ఈ రెండు జిల్లాలు కొంచెం ఎంతో కొంత రీస్టోర్ అవుతాయి. 5 రూపాయలు కూడా ఇవ్వలే వాళ్ళు కేంద్రం. 5 రూపాయలు 5,000 కోట్లు అయితే కొంచెం ఎంతో అంత అవుతుంది.
అత్యవసరం కింద మాకు 2000 కోట్లు ఇవ్వండి అని రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు మోడీ గారిని అడిగిర్రు. 2000 కోట్లు కదా, 2000 రూపాయలు కూడా ఇవ్వనని చెప్పేసి తెడ్డు చూపించారు మనకు. మన బీజేపీలో ఎవరైనా మాట్లాడతారంటే నేను చెప్పినా కానీ నేను రాష్ట్రంగా మన వార్త స్లీపింగ్ మోడ్. బీజేపీ ఎవ్వడు మాట్లాడు వరదల గురించి, ఎక్కడ ఏ వరద ప్రాంతానికి ఓడు, ఏడ చూడడు, స్లీపింగ్ మోడ్లో ఉన్నారు వాళ్ళు. సభ్యత్వ నమోదు కార్యక్రమాలు చేసుకుంటారు. సిగ్గుండాలే, జనమో వైపు వస్తుంటే మీకు సభ్యత్వ నమోదు కార్యక్రమాలు కావాలనా? ఇది బీజేపీ వాలకం.